చంద్రుడు రక్తవర్ణంలోకి మారుతున్నాడా? దీనికి సైంటిఫిక్ ఆధారాలు ఏమన్నా ఉన్నాయా? చంద్రుడు ఎర్రగా మారడానికి బైబిల్కు ఏమన్నా సంబంధం ఉందా? దీని గురించి బైబిల్ గ్రంథంలో ఎక్కడెక్కడ చెప్పబడింది? ఇది అంత్యదినాలకు సూచన? ఇలాంటి అనేకమైన ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలు తెలుసుకుందాం. అవును, చంద్రుడు ఎర్రగా మారుతున్నాడు. ఒక వ్యక్తి హై రిజల్యూషన్తో చంద్రుడిని టూ హండ్రెడ్ ఫొటోస్ తీశాక ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు రీసెంట్గానే కనిపెట్టారు. అసలు నీరు మరియు ఆక్సిజన్ లేకుండా తుప్పు పట్టడం ఎలా సాధ్యం అని చాలామంది ప్రశ్నించారు. చంద్రుడి మీద ఉండే ఐస్ ఇంకా moon డస్ట్లో ఉండే కొన్ని కెమికల్స్ సూర్యుని వెలుగుతో రియాక్ట్ అవ్వడం వల్ల ఇలా జరుగుతుంది అని కనిపెట్టారు. ఇలా చంద్రుడు ఎర్రగావడాన్ని హెమటైట్ అని పిలుస్తున్నారు. హెమటైట్ అంటే గ్రీకు భాషలో రక్తం అని అర్థం. చంద్రుడు ఎర్రగా మారతాడు అని బైబిల్ గ్రంథంలో ఎన్నో సంవత్సరాల మునిపే ప్రవచనాలు అనేకం చెప్పబడ్డాయి. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యంలో యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్ణమగును అని రాయబడింది. ఇది ప్రభువు రాకడకు ముందు సూచనగా ఎలా జరుగుతుంది అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఇంచుమించు ఇదే రకంగా అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ఇరవయో వాక్యంలో ప్రభువు ప్రత్యక్షముగా ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు అని రాయబడింది. ఇంకా అనేకమైన వాక్యాల్లో చంద్రుడు తన కాంతిని ఈడు అని రాయబడి ఉంది. ఇంకా మనం చూస్తే ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండవ వాక్యంలో ఆయన ఆరవ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను, సూర్యుడు కంబలి వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను అని చెప్పబడింది. ప్రభు రాకడ సమీపంలో ఉంది. అనేకమైన సూచనలు జరుగుతున్నాయి. యూఫ్రటీస్ నది ఎండిపోవడం, ఇజ్రాయేలు గాజా యుద్ధం, ఎర్రని పెయ్యలు దొరకడం, మందిరం కట్టబడ్డానికి సిద్ధపడడం. ఇప్పుడు చంద్రుడు రక్తవర్ణంలోకి మారిపోతున్నాడు. సిద్ధపడి ప్రభు రాకడ కోసం అనేక మందిని సిద్ధపరుద్దాం. వందనాలు.